కనా ఈరోజు వీడియో చెప్పు.
ఈరోజు వీడియో అంటే ఇదిగో చూస్తున్నారు కదా చెట్టు,
అవునండి, ఇదిగోండి,
ఈ కూర మేము తీసుకుంటున్నాము.
ఇది తీగల్లా ఉన్నాయి కదా.
పిక్కలు అయితే ఇలా ఉంటుంది చూడండి.
అవును, పిక్కలు అయితే ఈ విధంగా ఉంటాయి.
ఇది పండింది, ఇదిగో ఇదిగో ఇది అయితే పచ్చిది.
ఇది మండి చెట్టు అండి. మేమైతే అదే కూర చేయబోతున్నాం, Mandi kura చేయబోతున్నాం. ఇదిగో చూస్తున్నారు కదా, ఈ చిగురును అయితే మేము ఇప్పుడు సేకరించి మంచిగా మా స్టైల్లో నోరూరించే వంటకం చేయబోతున్నాం. ఇది ఔషధం అండి, నడుము నొప్పి, కీళ్ళ నొప్పులు కూడా పనికొస్తుందంట ఇది. సో ఈరోజు వీడియోలో అయితే చక్కగా వీటిని సేకరించి, ఈ ఆకులను సేకరించి మంచిగా Mandi kura అయితే ప్రిపేర్ చేయబోతున్నాం. చికెన్ మండి, మటన్ మండి కాదండి, ఇది మాకు గిరిజన ప్రాంతంలో దొరికే మంచిగా పుష్టికరమైన ఆహారం. ఆకులతో మంచిగా మండి కర్రీ అయితే కందులు మిక్స్ చేసి అయితే కర్రీ ప్రిపేర్ చేసుకోబోతున్నాం. వీడియో అయితే బాగుంటుంది ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్ మన ఛానల్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. కన్నా సేకరించి.
ఇది చాలా ఆరోగ్యం కూడా. ఇదిగో చూడండి, ఇలాంటివి అయితే తింటాం.
అవును,
ఇలాంటివి ముదిరిపోయిందంటే తిన్నాము. కొంచెం ఇది చేదుగా ఉంటుంది.
ఉడకబెట్టిన తర్వాత కూడానా?
అవును, కాకపోతే ఆరోగ్యం బట్టి మేము ఇలాంటివి తింటాము.
అవును
ఎవరో తీసేశారు, ఇది కూడా దొరకదు.
అవును, తీసారు. ఇది చూస్తున్నారు కదా, అది ఆల్రెడీ తీసారు. ఈ తీగలు ఖాళీగా ఉన్నాయి, లేదంటే పుల్లు చిగురుతుండేది.
అవును, లేత చిగురు తీయాలి.
అవును, ఇటువంటిది తీస్తే సరిపోతుంది. ఇటువంటిది ఇటువంటిది ఇదిగో.
వర్షం వస్తే ఎక్కువ చిగుళ్ళు అవుతుంది.
వర్ష వర్షం వస్తే చిగురు అవుతుంది, కానీ వర్షం పడలేదు కదా ప్రస్తుతానికి.
వచ్చిన దొరకదు ఇది సరిగా. ఒక్కొక్క ఊర్లో అయితే చెట్లే ఉండవు.
అవును,
మా అత్త వాళ్ళ ఊర్లో అయితే చెట్లు ఉండదు.
అక్కడ ఒక్క చెట్టు కూడా దొరకదు, తిందామన్నా అక్కడైతే దొరకదు.
చాలా ఇష్టపడతారు ఇదైతే మా వాళ్ళు ఈ కూరని.
ఈ మాత్రమే దొరికింది ఇప్పటికైతే. ఆల్రెడీ మేము ఇంట్లోని కందులు అయితే ఎత్తేసి వచ్చాము, అవి ఉడికిపోతూ ఉంటాయి. వీడియో తీసేటప్పుడు రావద్దురా అంటే లేదు వస్తానని వచ్చాడు. హాయ్ చెప్పు,
అయితే
హాయ్ చెప్పురా. హాయ్. ఓకే, చూడు జాగ్రత్త మళ్ళీ. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలా అది లేతదని చూడు, అలా తీగ ఆ చివరన. ఇదిగో ఫ్రెండ్స్, ఇటువంటి చిన్న చిన్న చిగురునే సేకరించాలి. ముదిరిపోయిన ఆకునైతే తినకూడదు, తినలేము కూడాను.
ఇదిగో చూడండి, తీసారు ఇక్కడ ఫుల్లుగా ఉండింది. ఇదిగో
అవునవును, అది తీగ మొత్తం ఖాళీ చేశారు. ఇదిగో కన్నా కొద్దిగా కూర. ఫ్రెండ్స్, ఈ చెట్టుదైతే ఎక్కువ దొరకలేదు మాకు, కూర సరిపోదు. ఏది సరే, ఇదిగో ఈ మాత్రమే దొరికింది. ఇంకా వేరే చెట్టుకు వెళ్ళాలి. అక్కడ ఎంత దొరుకుతుందో చూసి మాకు సరిపోతే అక్కడి నుంచి అవి తీసుకొని ఇంటికి వెళ్ళి కూర వండుకోవాలి. ఎలా వెళ్దాం?
అది తీయండి, అది నీ ముందుకుంది కదా.
ఏది ఇదా సౌండ్స్ ఒకటే మనకి.
అవును అదే.
ఇదండి, ఈ మాత్రం చిగురు అయితే మేము సేకరించాము. ఇది సరిపోతుంది మాకు. ఇంకా టైం అయిపోతుంది, మార్నింగే వీడియో చేస్తున్నాం కాబట్టి టైం కూడా ఎక్కువ అయిపోతుంది వంట చేసుకోవడానికి. అందుకనే రిటర్న్ అయిపోతున్నాం. పదకనా.
ఇదిగోండి, మేము మొత్తం సేకరించిన చిగురు అయితే ఇది తక్కువనే. దీని అయితే ఇప్పుడు శుభ్రంగా చేసుకోవాలి. అంటే చిన్న చిన్న పీసులుగా నలగొట్టాలి. దీన్ని నలగొట్టిన తర్వాత కందులు ఆల్రెడీ ఉడికించమని చెప్పాం కదా, వాటిలో మిక్స్ చేసి ఆ మిగిలిన సామాన్లు అన్నీ వేసుకుంటూ ఒక్కొక్క ఒక్కొక్కటి వేసుకుంటూ వండుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా తక్కువ వచ్చింది కదా.
కందులు అయితే ఉడికిపోయింది.
అవును, ఈ కర్రీ ఎక్కువ వేసుకున్నా సరే, ఈ కూర ఎక్కువ వేసుకున్నా సరే కొద్దిగా చేదు అవుతుంది కదా.
అవును,
ఈ మండాకు జిగురు ఉడికిన తర్వాత అయితే ఫ్రై చేసుకుంటే సరిపోద్ది, కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఉడికిపోయిందా?
ఉడికిపోయింది.
ఓకే, ఇప్పుడైతే ఫ్రై చేసేసి పిండి కలుపుదామా? సరే.
చింతపండు కూడా వేసేసాను ఇందులో.
అవును, చింతపండు వేసాం కదా, మంచిగా ఫ్లేవర్ వస్తుంది. ఈ సోడపిండితో మిక్స్ చేసి ఈ కర్రీలో కలిపేస్తే కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
మరిగిపోయింది
ఇప్పుడు వేసి,
చూడండి.
అవును,
ఇదిగో ఇది నా కలుపుతున్నాను.
ఇదిగోండి కర్రీ అయితే మా వాళ్ళు ఆల్రెడీ తినేసారు. నేను స్నానం చేస్తుంటే నాకు కొంచెం ఉంచారు, అంత బాగుంటుంది ఈ కర్రీ అయితే. నువ్వు తినేసావు కదా, నచ్చిందా?
తినేసాను. చాలా చాలా బాగుంది.
బాగుందా? నేను స్నానం చేసేలోపు ఆగలేకపోయావు, తినేసేవే.
<laughs> తినేసాను, ఆకలేసింది, తినేసాను.
అంబాలి కాంబినేషన్ ఇంకా బాగుంటుంది ఈ కర్రీతో,
తోప కూడా బాగుంటుంది.
తోప కూడా బాగుంటుంది.
బాగుందమ్మా తల్లి. ఏదో ఒక డిస్టర్బెన్స్ వస్తూనే ఉంటుందా?
అవును.
సూపర్గా ఉంది. వేడి వేడి తింటే ఇంకా బాగుంటుంది.
అవును.
ఈ పంట సీజన్కే దొరుకుద్ది. ఈ సీజన్కే వర్షం పడితే, తొలకరి చినుకులు పడితే లైట్గా ఇంకా ఎక్కువ చిగురు వస్తుంది. సీజన్ పంట కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి చెప్పాను కదా, ఒళ్ళు నొప్పులు, ఇంకా కీళ్ళ నొప్పులు, ఇంకా నడుము నొప్పి, అటువంటి దానికి ఇది ఒక మెడిసిన్. చక్కగా ప్రిపేర్ చేసి తింటే చాలా బాగుంటుంది. అడవిలో దొరికే నైంటీ నైన్ పర్సెంట్ ఇటువంటి కర్రీస్ మేము సేకరించి తింటాం కదా, ప్రతిదీ ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది హెల్త్ పరంగా. కర్రీ అయితే చాలా బాగుంది. దీంట్లో పసుపు తప్ప ఇంకా కారం, ఇంకా ఆయిల్, ఉల్లిపాయలు, ఇంకా సాల్ట్ తప్ప ఇంకా మనం మసాలాలు ఏం యూజ్ చేయలేదు కదా.
లేదు.
బాగుంది, చాలా బాగుంది. మసాలాలు కనుక దీనికి యూజ్ చేస్తే, ఈ కర్రీకి, ఇటువంటి కర్రీస్కి యూజ్ చేస్తే డామినేషన్ చేసేస్తుంది టేస్ట్ని. ప్రకృతి నుంచి దొరికే టేస్ట్ని డామినేట్ చేస్తుంది మసాలా సామాన్లు. చికెన్ మటన్ వండేటప్పుడే వాటిని ఎక్కువగా మేము ఉపయోగిస్తూ ఉంటాం. ఎక్కువ అంటే ఎక్కువ కాదు, నార్మల్గా ఉపయోగిస్తూ ఉంటాం. కొంతమందికి అయితే ఇది దొరకదు, తిందామన్నా సరే దొరకదు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాం. వీడియోని అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ట్రైబల్ కంటెంట్తో మన ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.